అనేటప్పటికి ఎంత ఆప్యాయతగా చూస్తారు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళని కొడుకులను ఒకలా కూతురుని ఒకలా చూడరు కదా. ఎవరైనా ఒక కాంట్రాక్ట్ బేసిస్ లో ఒక కాంట్రాక్ట్ దగ్గర షిఫ్ట్ ఆపరేటర్ గా వాళ్ళు అర్హత షిఫ్ట్ ఆపరేటర్ గా కొనసాగుతున్నారు. ఆ షిఫ్ట్ ఆపరేటర్ సర్వీసులు ఒకే డ్యూటీ, ఆడు 8 అవర్స్ చేస్తాడు, ఈడు 8 అవర్స్ చేస్తాడు, ఆయన ఒక ఎల్సీ చేస్తాడు, ఎర్తలేస్తాడు. పని విధానం ఒకటే, కానీ వాళ్ళ బెనిఫిట్స్ 27 చిల్లర పాత శాలరీ. ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ 18 ఎంత అది 18. అది లేనిది ఏదీ లేదు. కానీ మీరు అప్పుడున్న స్థాయికి వచ్చి అప్పుడు మీరు వచ్చారు. 1,000 రూపాయలు జీతం తీసుకున్న షిఫ్ట్ ఆపరేటర్ అదే పని ఈ రోజు 18,000 ఈజీ పని అదే. కానీ సమాన పనికి సమాన వేతనం ఇమ్మనేసి జేఏసీ కమిటీ వారు మరి ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు ఈ గవర్నమెంట్ కూడా అదే విధంగా కొనసాగుతుంది. కానీ అది కరెక్ట్ కాదు. సమాన పని సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఈ షిఫ్ట్ ఆపరేటర్లు కానీ, పీక్ లోడర్లు కానీ, ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు కానీ రీసెంట్ గా వచ్చినటువంటి శాలరీస్ కి గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల కింద జాయిన్ అయిన శాలరీస్ కి చాలా వ్యత్యాసం ఉన్నది. కానీ అటువంటి వ్యత్యాసం చూపించి శాలరీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఎత్తక నీ ఇంట్లో పెత్తనం కాదు కదా ఇది. ఇది గవర్నమెంట్ పాలసీ. ఒకే పాలసీగా ఒకే పనికి.